మొన్న తెనాలిలో పోలీసులు ఒకరు ముగ్గురు యువకుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, కాళ్ళ మీద కొట్టారు లాఠీలతో. ఆ వీడియోలు అంతా వైరల్ అయినాయి కదా. కాకపోతే దానికి వాళ్ళు గంజాయి తీసుకున్నారనో, గంజాయి బ్యాచ్ అనో, వాళ్ళు వాళ్ళ కానిస్టేబుల్ని కొట్టారనో, దాంతో వాళ్ళు ఆ శిక్ష వేశారు. ఇన్స్టెంట్ జస్టిస్ అనేది అప్పుడు వచ్చింది బయటికి. ఓకే, దాని మీద కేసు నడుస్తుంది, దానికి పోలీసులు సమర్థించుకోవాలని చెప్పుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు అలాంటి ఘటనే జమ్మూ కాశ్మీర్లో జరిగింది. అంటే అలాంటిదంటే అలాంటిదే ఇంచుమించుగా. ఇక్కడ ఏం జరిగింది అంటే ఇతను ఒక దొంగ అంట, ఒక వ్యక్తి డబ్బులు కొట్టేసి వెళ్ళిపోతున్నాడు, అతను పట్టుకున్నారు పోలీసులు. అయితే ఇక్కడ ఎవరు డబ్బులు కొట్టేశాడంటే జమ్మూ కాశ్మీర్లో జరిగింది ఇది. ఒక ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న ఒక రోగి కోసం మందులు కొంటున్న సమయంలో అటెండర్ వద్ద నుంచి వేలల్లో ధనం దోచేశాడు అన్న కారణంగా ఒక వ్యక్తిని పోలీసులు జమ్మూ కాశ్మీర్లో తన జీప్ మీద కూర్చోబెట్టి దేహశుద్ధి చేశారు. పోలీస్ జీప్ మీద కూర్చోబెట్టి దేహశుద్ధి చేశారు. మెడలో చెప్పులు దండేశారు, కాళ్ళు చేతులు కట్టేశారు. వాహనం బానెట్ మీద కూర్చోబెట్టి అతని చేతులు కట్టేసి మెడలో చెప్పులు దండేసి ఊరేగించారు. ఈ ఘటనకు సంబంధించి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రజల సమక్షంలో పోలీసులు ఓ వ్యక్తిని అవమానించడం చట్ట ఉల్లంఘనే అంటూ తీవ్ర వ్యతిరేకత వ్యక్తం అవుతుందట. ఈ అమానవీయ ఘటనపై శాఖాపరమైన దర్యాప్తు ఆదేశించినట్లు జమ్మూ పోలీస్ సీనియర్ సూపరింటెండెంట్ వెల్లడించారు. అయితే నిందితుడు ఇటీవలే పట్టుబడిన ఓ పేరు మోసిన ముఠాలోని సభ్యుడు అని పోలీసులు చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఓ రోగి కోసం మందులు కొంటున్న వ్యక్తి నుంచి నిందితుడు 40,000 రూపాయలు క్యాష్ తీసుకుని పరారయ్యాడట. తాజాగా నిందితుడు ఆసుపత్రి పరిసరాల్లో చూసిన బాధితుడు అతడిని వెంబడించాడు. ఈ క్రమంలోనే నిందితుడు ఆ వ్యక్తిపై కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ ప్రాంతంలో గస్తీ కాస్తున్న పోలీసులు అతన్ని పట్టుకుని చెప్పులు దండ వేసి ఊరేగించారు. ఇది తాజాగా చెప్తుంది. కాకపోతే ఇది జమ్మూ కాశ్మీర్లో జరిగింది. అంటే ఒక్కొక్క సందర్భాల్లో ఈ స్థాయిలో తప్పు చేసినప్పుడు, ఎందుకంటే అక్కడ రోగికి సంబంధించిన డబ్బులు అవి ఆసుపత్రిలో, ఆ డబ్బులు తీసుకుని పరారైపోతున్నాడు అంటే తర్వాత మళ్ళీ అతను పట్టుకుంటే అతని మీద దాడి చేసి మళ్ళీ తప్పించుకునే ప్రయత్నం చేస్తే అతను అరెస్ట్ చేసి అక్కడ జమ్మూ కాశ్మీర్లో అలాంటి శిక్ష వేశారు. ఇక్కడ ఇది అంటే అక్కడ ఇక్కడ తప్పు అయితే అక్కడ చేసింది కూడా తప్పే. ఇప్పుడు అదే కదా వ్యతిరేకిస్తున్నారట పోలీసులు, జనం, ఇదేంటి అనేది. ఇక్కడ అదే అంటే లేదు, రౌడీలకి వంత పాడుతున్నాడు Jagan, లేదంటే గంజాయి బ్యాచ్కి వంత పాడుతున్నాడు Jagan, రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తున్నాడు Jagan అనేది ఇక్కడ చెప్తున్నమాట. ఇప్పుడు అక్కడ కూడా అధికారులు చేసిన పనికి ఒక రకంగా మానవ హక్కుల ఉల్లంఘనను, అంటే రోడ్డు మీద అలా శిక్షించడం ఏంటి, నడి రోడ్డు మీద అలా కొట్టడం ఏంటి, చెప్పులు దాడడం ఏంటి, అక్కడ కూడా వ్యతిరేకిస్తున్నారు. అంటే తప్పు చేసినప్పుడు చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, శిక్షలు వాళ్ళు వేస్తారు, మీరు ఇన్స్టెంట్ జస్టిస్ ఇచ్చేయడం ఏంటి అంటే అప్పటికప్పుడు మీరు తీర్పు ఎలా చెప్పేస్తారు అనేది ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా రేజ్ అవుతున్న అంశం.